హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల రేషన్ పంపిణీలో వచ్చిన ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ గురించి. ఈసారి రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్తో పాటు కొత్త సరుకులను కూడా ప్రభుత్వం అందిస్తుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా నేను వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఏపీ రాష్ట్రంలో ప్రతి నెల రేషన్ పంపిణీ ఒకటో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. అలాగే ఈ ఫిబ్రవరి ఒకటి నుండి కూడా రేషన్ పంపిణీ కొనసాగుతుంది. రేషన్ కార్డుల విషయానికి వస్తే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరిగింది మరియు అందరూ స్మార్ట్ కార్డులు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఇప్పటికే ఎవరైనా స్మార్ట్ రేషన్ కార్డ్ తీసుకోకపోతే అవి గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఉండగా ఇప్పుడు అర్హత ఉండి కూడా కార్డు తీసుకొని వారు గ్రామ వార్డు సచివాలయంలో అప్లికేషన్ ఫిల్ చేసి రెండు వందల రూపాయలు ఫీజు చెల్లిస్తే పోస్ట్ ద్వారా మళ్ళీ మీ అడ్రస్కు పంపించే అవకాశం ఉంది. అలాగే రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ చాలా ముఖ్యమైన అప్డేట్. ఈకేవైసీ అంటే రేషన్ డీలర్ వద్ద ఉన్న ఈ పోస్ట్ మెషిన్లో బయోమెట్రిక్ వేసి ఆధార్ ద్వారా వెరిఫికేషన్ చేయడం. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఈకేవైసీ చేయని వారు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇప్పటికీ ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మళ్ళీ అవసరం లేదు. ఈకేవైసీ చేయకపోతే కార్డులో నుంచి పేరు తొలగించే అవకాశం కూడా ఉంటుంది. రేషన్ డీలర్ దగ్గర ఆధార్ నెంబర్ చెప్పి బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన అంశం వన్ రేషన్ వన్ నేషన్ పథకం. దీని ద్వారా మీ రేషన్ కార్డుతో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే రేషన్ పొందవచ్చు. ఇది ఇప్పటికీ అమల్లో ఉంది. అలాగే ఏపీ ప్రభుత్వం రేషన్ పంపిణీకి సంబంధించి టైమింగ్స్ ఫిక్స్ చేసింది. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం వచ్చేసి నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా రేషన్ పంపిణీ జరుగుతుంది. సర్వర్ సమస్యల వల్ల బయోమెట్రిక్ పడకపోతే లబ్ధిదారుల సంతకం తీసుకుని వివరాలు నమోదు చేసి రేషన్ ఇవ్వాలని ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యాయి. వృద్ధులు మరియు దివ్యాంగులకు డోర్ డెలివరీ ద్వారా ఇంటి వద్దకే రేషన్ అందించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఆదివారాల్లో కూడా రేషన్ పంపిణీ చేయనున్నారు. ఇక రేషన్లో ఏమేమి ఇస్తారు అంటే కనుక ప్రస్తుతం కార్డులో ఉన్న ప్రతి మెంబర్కు ఉచితంగా ఐదు కేజీల బియ్యం అందిస్తున్నారు. పంచదారను సబ్సిడీలో సుమారు ఇరవై రూపాయల వరకు ఇస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో బియ్యం బదులుగా రాగులు లేదా జొన్నలు కూడా ఇస్తున్నారు. అంటే మూడు కేజీల బియ్యం స్థానంలో రాగులు లేదా జొన్నలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రాంతాన్ని బట్టి మారుతుంది. గత నెల పట్టణ ప్రాంతాల్లో గోధుమ పిండి పంపిణీ ప్రారంభించారు. కిలో ప్యాకెట్ను సుమారు ఇరవై రూపాయల సబ్సిడీ ధరకు అందించారు. ఈ ఫిబ్రవరి నెల నుంచి మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గోధుమ పిండి పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. జనవరిలో ఇది ప్రయోగాత్మకంగా కొన్ని ప్రాంతాల్లో ప్రారంభించగా ఇప్పుడు అందరికీ అందించనున్నారు. ఇక కందిపప్పు విషయానికి వస్తే చాలా రోజులుగా ఇవ్వడం లేదని ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం మళ్ళీ కందిపప్పును సబ్సిడీలో అందించే దిశగా ఆలోచిస్తుంది. సుమారు అరవై ఏడు రూపాయల వరకు కందిపప్పు పంపిణీ చేసే అవకాశం ఈ నెల నుంచి ఉండవచ్చు. సో ఇవన్నీ రేషన్కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. సో టుడే ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.